హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ భారీ శుభవార్త అండి. అది ఏంటంటే డ్వాక్రా మహిళలకు ట్రైనింగ్ ఇచ్చి మరీ జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మరి ఈ ట్రైనింగ్కి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఇంటి వద్దనే ఆన్లైన్లో ట్రైనింగ్ అనేది తీసుకోవచ్చు. అలాగే ఈ ట్రైనింగ్ ఇస్తున్న టైంలో నెలకు కొంత అమౌంట్ అంటే స్టే ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మరి దీనికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, నెలకి ఎంత అమౌంట్ ఇస్తారు, అసలు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎక్కడ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ ఉండదండి, మొత్తం జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ ట్రైనింగ్ ఇచ్చి మరి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆల్రెడీ నేను కూడా అప్లై చేశానండి ఈ ట్రైనింగ్కి. మరి ఈ ట్రైనింగ్కి ఎవరు అర్హులు అనేది చూసుకున్నట్టయితే డ్వాక్రా మహిళలతో పాటు వాళ్ళ పిల్లలు కూడా, ఎవరైతే ఈ మహిళల పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ పథకానికి అయితే అర్హులండి. మరి ఈ పథకానికి కావాల్సిన అర్హతలు ఏంటి అని చూసుకున్నట్టయితే డిగ్రీ అయితే చదివి ఉండాలండి. అది కూడా 2020-21 నుండి 2024-25 మధ్యలో ఎవరైతే డిగ్రీ పూర్తి చేసి ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ అవకాశం అయితే ఉంటుందండి. డ్వాక్రా మహిళలు మాత్రమే కాదండి, వాళ్ళ పిల్లలు, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే డిగ్రీ పూర్తి చేసి ఉంటే వాళ్ళకి ఈ అవకాశం అయితే ఉంటుందండి. మరి వాళ్ళకి కావాల్సిన అర్హతలు ఏంటి, ఏం చదువుకుంటే ఇప్పుడు వాళ్ళకి ఈ జాబ్ అనేది వస్తుంది అనేది చూసుకున్నట్టయితే 10th, inter, degree అనేది ఖచ్చితంగా పూర్తి చేయాలండి. పూర్తి చేసినట్టయితే ఈ అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడే చెప్తున్నాను, డ్వాక్రా మహిళలకు మాత్రమే కాదు, ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా ఎవరైనా చదువుకుంటే, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరైనా చదువుకున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ అవకాశం అనేది వర్తిస్తుంది. మరి ఈ ట్రైనింగ్ ఎలా ఇస్తారు, ఎక్కడికైనా వెళ్ళాలా ఏంటి అనేది చూసుకున్నట్టయితే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. కేవలం ఇంటి వద్ద నుండే మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఆన్లైన్లో అయితే లాగిన్ అవ్వాలి. సో ఆన్లైన్ ద్వారా మనకైతే ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వారానికి పర్టికులర్గా ఇన్ని గంటలను ఉంటుంది, చాలా తక్కువే ఉంటుంది టైం కూడా. ఖచ్చితంగా అప్లై చేయండి. అలాగే మరి ట్రైనింగ్ ఎన్ని రోజులు ఇస్తారు అనేది చూసుకున్నట్టయితే ఒక సంవత్సరం పాటు మనకైతే ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ట్రైనింగ్ ఇచ్చినప్పుడే ఇప్పుడు సంవత్సరానికి కూడా మనకి నెలకి ఇంత అమౌంట్ అనేది మనకి స్టే ఫండ్గా ఆర్థిక ప్రయోజనం కింద అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ అమౌంట్ ఎంత అనేది చూసుకుంటే నెలకి 4,500 రూపాయల వరకు మనకైతే స్టే ఫండ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెలకి 4,500 ఈ సంవత్సరం పాటు కూడా మనకి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా మన అకౌంట్లో అయితే వేయడం జరుగుతుందండి. అలాగే నెలకి 1000 రూపాయలు అయితే మనం ఈ ఆశా సొసైటీకి తిరిగి చెల్లించాల్సి ఉంటుందండి. అలాగే మరి ఈ ట్రైనింగ్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది చూసుకున్నట్టయితే ఖచ్చితంగా 10th, inter, degree ఓడీలు అయితే ఉండాలండి. మార్క్స్ లిస్ట్ అంటారు కదా, అదైతే ఉండాలి. తర్వాత మీ bank book, Aadhaar card, passport size photo అయితే ఖచ్చితంగా ఉండాలి. మీ ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబరు, బ్యాంక్ బుక్ అయితే ఖచ్చితంగా NPCI link చేసి ఉండాలి. అలాగే ఒక కరెక్ట్ ఈమెయిల్ ఐడి అనేది ఉండాలండి. ఇవన్నీ ఉంటే మనం ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ 1 ఇయర్ ట్రైనింగ్ అయిన తర్వాత ఏంటంటే మనకి అసెస్మెంట్ టెస్ట్ అని ఒకటి పెడతారండి. ఈ అసెస్మెంట్ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి ఒక సర్టిఫికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది, జాబ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఏ స్కిల్ ఉంది, వాళ్ళు దేనికి సూట్ అవుతారో అనేది చూసుకొని ఆ స్కిల్కి తగ్గటువంటి జాబ్ని అయితే వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను ఆల్రెడీ thumbnail చెప్పడం అయితే జరిగింది కదండి, నేను కూడా ఈ రిజిస్ట్రేషన్కి అప్లై చేశానని. మరి ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఫస్ట్ అయితే ఆర్పి ఉంటారు కదండి, ఎవరైతే ఈ డ్వాక్రాలు అవి కడతారు కదండి, ఆర్పీలు సీసీలు ఉంటారు కదండి. నేనైతే ఆర్పి దగ్గర అయితే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకున్నానండి. నా 10th certificate, inter certificate, degree certificate, passport size photo, అలాగే బ్యాంక్ బుక్, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆర్పి దగ్గరికి తీసుకెళ్తే ఆవిడైతే రిజిస్ట్రేషన్ అయితే చేసేస్తారండి. ఆవిడ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనకైతే ఆ గ్రూప్ ఐడి నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు నెంబర్లని తీసుకొని మనమైతే జీవీఎంసీ ఆఫీస్ ఉంటుంది కదండి, నాకైతే జీవీఎంసీ ఆఫీస్లో ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయితే చేయడం జరిగిందండి. సో అక్కడికి వెళ్ళాను. అక్కడ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ వెళ్ళగానే వాళ్ళు మనకి ఫోన్లో అయితే గూగుల్లో ఒక లింక్ అనేది ఇస్తారండి. అదేంటంటే నాట్స్ రిజిస్ట్రేషన్ అని ఒక లింక్ అయితే ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి అందులో మనమైతే డీటెయిల్స్ అన్ని యాడ్ చేయాలండి. ఖచ్చితంగా మన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో passport size photo, bank book, 10th, inter, degree, OD, అలాగే ఆధార్, ఇవన్నీ కూడా ఏంటంటే 1 MB లోపు మనం ఫోన్లో అయితే పెట్టుకోవాలండి. పీడిఎఫ్లో ఈ 1 MB లోపు మనం కానీ క్రియేట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి పీడిఎఫ్లో, ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చాలా ఈజీ అయిపోద్ది. మనం నాట్స్ రిజిస్ట్రేషన్ అని ఒక లింక్ ఉంటుందండి. సో దాని ద్వారా మనం ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని అంతా పూర్తి చేయొచ్చు. సో ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే లైవ్ రిజిస్ట్రేషన్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. రిజిస్ట్రేషన్ అంతా పూర్తయిన తర్వాత ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్లో అయితే మనల్ని యాడ్ చేయడం జరుగుతుంది. అందులో కూడా నాకైతే కొన్ని లింక్స్ పంపించారండి. ఆ లింక్స్ క్లిక్ చేస్తే కొన్ని ఫామ్స్ అయితే రావడం జరిగింది. అవన్నీ కూడా నెమ్మదిగా ఫిల్ చేశానండి. సో ఇదే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే. ఎవరికైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైవ్ రిజిస్ట్రేషన్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. దీన్ని ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ఈ 1 ఇయర్ తర్వాత జాబ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెలకి మనకి అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వారానికి కూడా ఇన్ని గంటలని ఉంటుందండి. సో చాలా కొంచెం టైమే ఆన్లైన్లో ఇంటి దగ్గర నుండే మనం ట్రైనింగ్ తీసుకోవచ్చు. తర్వాత మనకి జాబ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఎవరికైనా అర్హత ఉంది అనుకున్న వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు వెంటనే అప్లై చేయండి. అలాగే మీకు లైవ్ రిజిస్ట్రేషన్ వీడియో కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అలాగే ఏపీ స్కీమ్స్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను అన్ని క్లారిఫై చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.